రావినూతల సొసైటీ ఇంతలా అభివృద్ధి చెందిందంటే దానికి ప్రధాన కారణం కారుసాల సింగయ్య చౌదరి అనితర కృషేనని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కొనియాడారు. ప్రకాశం జిల్లా కొరిశపాడు మండలం రావినూతల గ్రామంలో సహకార సంఘ సొసైటీ ఆవరణలో ఏర్పాటు చేసిన కారుసాల సింగయ్య చౌదరి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్, ప్రముఖ సినీ నటుడు రఘుబాబు పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోనే గుర్తింపు పొందిన సొసైటీకి 35 సంవత్సరాలు అధ్యక్షులుగా పనిచేయడం సింగయ్య చౌదరి నిబద్ధతకు నిదర్శనమన్నారు. రాష్ట్రంలో ఉత్తమ సొసైటీలుగా పేరు పొందిన 2 సొసైటీలు నా నియోజకవర్గంలో ఉండడం గర్వంగా ఉందన్నారు. మిగిలిన సొసైటీ అధ్యక్షులు వాటిని ఆదర్శంగా తీసుకుని పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్సీఏ అధ్యక్షులు కారుసాల నాగేశ్వరరావు, సొసైటీ అధ్యక్షులు పూనాటి వెంకట్రావు, ఎంపీపీ సాదినేని ప్రసన్నకుమారి, చిన్నం విజయలక్ష్మి, మద్దినేని నాగేంద్ర ప్రసాద్, కారుసాల వెంకట సుబ్బారావు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వాళ్ళ 30 సంవత్సరాలు ఒక గ్రామంలో సర్కారు రంగంలో పనిచేయడం అంటే సామాన్య విషయం కాదు. ఆయన చనిపోయినా సరే వాళ్ళ ఎంతమంది గ్రామస్తులు వచ్చారంటే ఆయన మనసులో, వాళ్ళందరి మనసులో కూడా ఇంకా ఆయన బతికే ఉన్నాడని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. అది కాకుండా మన కాన్స్టిట్యున్సీలో దాదాపు అద్దంకిలో 37, 38 సొసైటీలు ఉన్నాయి దాదాపు పైన. అన్ని కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా వాటిలో రాష్ట్రంలోనే పేరున్న సొసైటీలో రావినూతల ఒకటి, ఎల్లల చెరువు, రెండు బ్రహ్మాండంగా చేస్తారు. నేను కోరుకునేది ఏంటంటే ఈ సొసైటీలు చేసే విధంగా మిగతా సొసైటీలు ఎందుకు చేయలేవు, వీటితో పాటు పోటీ పడాలని కోరుకుంటా ఉన్నా. నేను పీవీఆర్ కాలేజీకి సంబంధించి 100 సంవత్సరాలు దానికి పోయాను. ఆ రోజు కూడా మీ గ్రామాన్ని గుర్తు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే 47, 48లో ఆ రోజు దాతలు పెద్దలు ఈ గ్రామంలో హై స్కూల్ కట్టబట్టి ఇవాళ ఎంతమంది విద్యావంతులు తయారు చేసిన గ్రామం మన రావినూతల గ్రామం. అందుకే ఎంతమంది దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మా కాన్స్టిట్యున్సీలో చెప్పాను. అందుకని మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 103 గ్రామాలు ఉంటే దాదాపు 40 హై స్కూల్స్ ఉన్నాయి. బ్రహ్మాండంగా స్కూల్స్ బ్రహ్మాండంగా చదువుతున్నారు పిల్లలందరూ. ప్రభుత్వ పాఠశాల పిల్లలు కూడా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా పనిచేస్తా ఉన్నారు.
ముఖ్యంగా మన మినిస్టర్ గారు గొట్టిపాటి వారు ఇక్కడ రావడం చాలా సంతోషం. ఒకటే మాట, ఎవరిని అడిగినా సరే రావినూతల్లో సొసైటీ అంటే సింగయ్య గారు, సింగయ్య గారు అంటే సొసైటీ. ఇప్పుడు కొట్టాలి చప్పట్లు, చాలా చప్పట్లు మిస్ అవుతున్నారు మీరు, గట్టి కొట్టాలి. అలాగా వారి విగ్రహం ఈరోజు ఏర్పాటు చేయడం మనందరికీ గర్వకారణం. అయితే దాన్ని ఆవిష్కరణ చేయడానికి వచ్చిన మన మినిస్టర్ గారు వారి చేతుల మీద జరగటం మన అందరి అదృష్టంగా భావిస్తాం.
మరొకసారి ఆయన తలుచుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన వారి కుటుంబ సభ్యులకి, విచ్చేసిన ప్రెస్ వారికి, అభిమానులకి అందరికీ కూడాను, పోలీస్ వారికి, అలాగే మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుతూ thank you very much.